ధర్మదృఢబద్ధమూలో నిగమస్కంధ పురాణ శాఖాఢ్య క్రతుకుసుమో మోక్షఫలో మధుసూదన పాదపో జయతి. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. sanatana ధర్మంలో గొప్పతనం మరొకటి విశేషం, ఒక్క వేద ధర్మంలో మాత్రమే కనబడేది. వేద ధర్మం అంటే వేదాన్ని అనుసరించుతున్నటువంటి సమగ్ర భారతీయ ధర్మం అని తెలుసుకోవాలి. ఇక్కడ పురాణములు కానీ, ఇతిహాసాలు కానీ, ధర్మశాస్త్రాలు కానీ ఇవన్నీ వేదాధారంగా ఉన్నాయి. కనుక వేద ధర్మాన్ని మన ఆర్షధర్మం, ఆర్యధర్మం, sanatana ధర్మం అంటాం. ఈ sanatana ధర్మంలో ప్రధానంగా మన హిందూ మతాన్ని వ్యవహరిస్తున్నది మాత్రమే కాకుండా బౌద్ధ జైనాది మతములు కూడా sanatana ధర్మంలో శాఖలు మాత్రమే. అందుకే ఇక్కడ అక్కడ సిద్ధాంతాలు ఒకటిగానే కనబడుతుంటాయి. ముఖ్యంగా వేదంలో చెప్పినటువంటి వేదాంత విచారణ, వైరాగ్యము, యోగము ఇవన్నీ కూడాను బౌద్ధ జైన ధర్మాల్లో మనకు కనబడుతుంటాయి. వాటిలోని శబ్దములు, వాళ్ళు చెప్పే బోధలు కూడా మనకి బోలుడని వేదవాక్యాలే గోచరిస్తూ ఉంటాయి. అసలు వేదం అంటేనే జ్ఞానం అని అర్థం కదా, అందుకే సమగ్రంగా సరిపోతుంది. ఇక ఆలోచనాధారుల సిద్ధాంతాల రీత్యా అన్నిటికీ ఏకత్వమే ఉన్నది, ఇది గమనించుకోవాలి. ఎందుకంటే సనాతనమైన వేదంలో కూడా శైవ, వైష్ణవ, శాక్తేయ, సౌర, గాణపత్య ఇత్యాది శాఖలు ఉన్నాయిగా. అయినప్పటికీ ఇవన్నీ sanatana ధర్మం ఎందుకు చెప్పబడుతున్నాయంటే వీళ్ళందరూ వేదాన్ని ప్రమాణంగా తీసుకుంటారు. అసలు శివ, విష్ణు, శక్తి, రామ, కృష్ణ ఇత్యాది దేవతలు వేదము నుంచి వచ్చిన వాళ్ళే కనుక ఇందులో ఎవరిని ఆరాధించినప్పటికీ వేద ధర్మానికి చెందిన వారు. వీరందరిలో సమాన సిద్ధాంతాలే ఉంటాయి. అందుకే sanatana ధర్మం బహుశాఖలతో ఉన్న మహావృక్షముగా చెప్పబడుతున్నది. ఇందులో ప్రధానంగా అన్నిట్లో ఉన్నటువంటి ప్రధాన సిద్ధాంతం కర్మ సిద్ధాంతం. ఇది అంగీకరించవలసినది. కర్మ సిద్ధాంతం పరిశీలిస్తుంటే ఒకప్పుడు చేసుకున్నది తర్వాత అనుభవిస్తారు అనేటువంటిదే సిద్ధాంతం, అంతే కదా. ఇది కార్యకారణ సంబంధం కనుక ఇది గొప్ప తార్కికమైనది, హేతుబద్ధమైనది అంగీకరించక తప్పదు. ఇవాళ మనం ఒక సుఖంగాను దుఃఖంగాను అనుభవిస్తున్నామంటే ఒకప్పుడు చేసిన కర్మదే. అంతేగాని భగవంతుడు తన ఇష్టానుసారం కొందరికి సుఖాన్ని కొందరికి దుఃఖాన్ని ఇచ్చారంటే భగవంతుడు దుర్మార్గుడు అవుతాడు. కానీ sanatana ధర్మంలో భగవంతుడు కర్మఫల ప్రదాత మాత్రమే. ఒకప్పుడు చేస్తున్న కర్మయే మనకు వస్తున్నది. ఇది ఆలోచించుకుంటే జీవన రీతి గురించి ఏం అధ్యయనం చేశారో sanatana ధర్మ వేద ఋషులు అనేది మనకు తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా కర్మ జన్మ సిద్ధాంతం మనం పరిశీలిస్తే ఇప్పుడు చేసిన కర్మలు ఈ జన్మలో అనుభవిస్తామా అంటే కర్మ చేయడానికే జన్మంతా అయిపోతుంది, మళ్ళీ అనుభవించడం ఎలాగా? అందుకే ఇదివరకటి కర్మలు ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం, కొన్ని కర్మలు తర్వాత జన్మలు ఉంటాయి. అయితే ఈ జన్మదే వచ్చే జన్మలో అనుభవిస్తామని లేదు. గత జన్మల్లో ఎన్నో చేసి ఉన్నాం, ఈ జన్మ కొంత కర్మ తెచ్చుకున్నాం, ఇంకా తర్వాత జన్మలకు కూడా కావాల్సిన కర్మలు అప్పుడే దాగి ఉంటాయి.
అందుకే ఇది జన్మ ఆఖరి చేసుకుంటానన్నంత మాత్రాన తర్వాత ఉన్న జన్మల గురించి మనం చెప్పగలమా? అవి కూడా నిర్ణయింపబడే ఉంటాయి. ఉపనిషత్తులో ఒక మాట ఉన్నది, జలూక న్యాయము, తృణజలూక న్యాయం అన్నారు. అంటే అర్థం ఏంటంటే, ఒక జలగ ఒక గడ్డి మించి మరో గడ్డి మించి మీదకు వెళ్ళినప్పుడు ముందు ఉన్నటువంటి గడ్డి పరక మీద తన తల పెట్టి తర్వాత వెనక తోక తీస్తుంది. దీని అర్థం ఏంటంటే తర్వాత జన్మ నిర్ణయించుకుని ఈ జన్మ పూర్తి చేస్తాం అన్నదానికి అన్వయించి ఇక్కడ చెప్పారు. ఇక్కడ తర్వాత జన్మలు నిర్ణయింపబడే ఉంటాయి. జన్మలు అనొచ్చు, లోక గతులు కావచ్చు. కొందరు జన్మలు వెంట వెంటనే రావచ్చు. కొందరు ఈ జన్మ తర్వాత వాళ్ళు చేసుకున్న పుణ్యపాప కర్మలను బట్టి ఊర్ధ్వలోకాలు అధోలోకాలు అనుభవించి మళ్ళీ కొన్ని కర్మలతో భూమి మీదకి జన్మిస్తారు. ఈ జన్మించేటప్పుడు రకరకాల జన్మలు, పాపాలను అనుసరించి పుణ్యాలను అనుసరించి జన్మలు వస్తూ ఉంటాయి. అందులో ఒక జీవుడు ఈ రోజున మానవుడయ్యాడంటే తర్వాత జన్మలు కూడా మానవుడు అవ్వాలని ఏమీ నిశ్చితం లేదు. తర్వాత జన్మలో పశుపక్షాదుల్లోకి వెళ్ళవచ్చు, లేదా వాడు చేసిన పుణ్యకర్మల ద్వారా దేవజన్మలు కూడా పొందవచ్చు. వీళ్ళని కర్మదేవతలు అంటారు. వాళ్ళు చేసిన కర్మ బట్టి దేవతలు అవుతారు. ఇంద్రా దేవతలు వీళ్ళు అజానజ దేవతలు అని చెప్పబడతారు. అందుకు ఉత్తమ లోకాల్లో వెళ్ళొచ్చు, లేదా నరకాల్లోకి వెళ్ళవచ్చు. కనుకనే ఇప్పుడు ఇలా ఉన్నాం కనుక ఇదే మన స్వరూపం అనడానికి లేదు. గజ్జన్మలు ఎలా ఉన్నామో ఒక్కసారి కర్మల గురించి ఆలోచించినా మనకి ఈ శరీరంతో కూడా అహంకారాలు పోతాయండి. నేను ఫలానా జాతిలో పుట్టాను, మగవాడిగా పుట్టాను, లేదా ఆడదానిగా పుట్టాను, ఈ అహంకారాలు ఉండవు. దానికి సంబంధించిన ఉపాధి సంబంధమైనటువంటి భయాలు ఉండవు. ఇంకొక హెచ్చరిక ఉంటుంది, ఇప్పుడు సరిగ్గా ఉండకపోతే ఇంకా నీచత్వానికి వెళతామని హెచ్చరిక ఉంటుంది. కానీ కర్మ సిద్ధాంతం ఒక విధంగా మనల్ని తప్పులు చేయకుండా కాపాడుతూ ఉంటుంది. పైగా ఇందులో ఉన్నటువంటి సత్యత్వం ఇప్పుడు రుజువు చేయబడుతున్నది. అసలు జన్మల్ని నమ్మనటువంటి సిద్ధాంతాల వాళ్ళు కూడా ఇప్పుడు పెరుగుతున్న విజ్ఞాన శాస్త్ర సహాయంతో జన్మలు ఉన్నాయేమో అనేటువంటి స్థితికి వెళుతూ ఉన్నారు. ఉన్నాయని నిర్ధారించిన పాశ్చాత్య మేధావులు కూడా ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పుడు ఎంతో వాంగ్మయం వస్తుంది. జన్మల్ని ఉన్నాయని రుజువు చేస్తూ చాలా వస్తున్నాయి. అయితే మనకు కొత్తగా రుజువు చేయక్కర్లేదు, అనేక ప్రమాణాలు పురాణ గ్రంథాల్లో కనబడుతున్నాయి. నేటికి కూడా అనేక సాక్ష్యాలు మనకు గోచరిస్తుంటాయి. అందుకే తప్పకుండా చేసిన కర్మకు అనుభవించక తప్పదు అనేటువంటి ఒక విజ్ఞాన సూత్రాన్ని నమ్మినట్లయితే జన్మల్ని నమ్మవలసిందే. ఈ విషయాన్ని మనకి గ్రంథములు ఎంత చక్కగా చెప్తున్నాయంటే, ముఖ్యంగా జన్మలో మొదటి దశ గర్భావస్థ. గర్భావస్థలో ఉండి ఆ తర్వాత మళ్ళీ భూమి మీదకి వస్తాం. ఈ స్థితిని బహుశా ఏ గ్రంథములు వర్ణించి ఉండవు, కానీ sanatana ధర్మం వర్ణించింది. వేదాల్లోనే గర్భోపనిషత్తును ఉపనిషద్ వాగ్మయంలో కనబడుతుంది. ఎందుకంటే ఉపనిషత్తులు కూడా వేదంలో భాగం, దాన్ని వేదాంతం అంటాం. అందులో గర్భోపనిషత్తును ఒక ఉపనిషత్తు ఉంది. దీనికి మూలములు వేదం యొక్క పూర్వభాగాల్లో కూడా కనబడుతుంటాయి. ఆ గర్భోపనిషత్తు చాలా అద్భుతమైన ఉపనిషత్తు. దీనికి సంబంధించి రమణ మహర్షి ఈ ఉపనిషత్తు గురించి మాట్లాడేవారు అంటారు. అందుకే రమణ అనుయాయులు గర్భోపనిషత్తు గురించి మాట్లాడుతుంటారు, చూస్తుంటారు. గర్భోపనిషత్తు చాలా అద్భుతమైన విషయం. ఈ గర్భోపనిషత్ విషయాన్ని తీసుకుని పురాణముల్లో పలు గీతల్లో చెప్పారు. భగవద్గీతలో కనబడదు కానీ భాగవతంలో కపిల గీతలో ఉంటుంది, పద్మపురాణంలో శివగీతలో ఉంటుంది, ఇంకా దేవీ గీత అని దేవీ భాగవతం ఉంది. అక్కడ కూడా గర్భస్థ లక్షణాల గురించి, గర్భస్థుడైన జీవుడి గురించి చెప్తారు.
అందుకే జీవుడు మనుష్యుడు ఈ రెండు గురించి తెలుసుకోవాలి. మనుష్యుడు అనేది మనం ఉపాధి బట్టి మాట్లాడుతున్నాం, మానవ శరీరంతో కలిపితే మనుష్యుడు అంటున్నాం. అదే జంతు శరీరంతో జంతునామని చెప్తాం. కానీ జీవుడు జంతువుల్లోనూ మనుష్యుల్లోనూ ఉన్నటువంటి వాడిని మాత్రం జీవుడు అంటారు. స్త్రీ శరీరంలో ఉన్నటువంటి దాన్ని కూడా జీవుడనే అంటారు. డూ అన్నారు కనుక పుంలింగం అనక్కర్లేదు. జీవుడికి స్త్రీ లేదు, పుం లేదు. ఈ జన్మలో పురుషుడు వచ్చే జన్మ స్త్రీ కావచ్చు, గత జన్మలో స్త్రీ ఈ జన్మలో పురుషుడు కావచ్చు. అందుకే వారి వారి కర్మను అనుసరించి ఇందులో ఎక్కువ తక్కువ లేవు. ఏ జన్మ వచ్చినా ఆ జన్మని సార్థకం చేసుకోవాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు. అందుకని తక్కువ జన్మ ఎక్కువ జన్మ లేదు. అయితే మంచి అవకాశాలు కొన్ని జన్మలకు ఉంటే కొన్ని జన్మలకు అవకాశం ఉండదు, అంతే తప్ప. ఒకడు ఒక ఊర్లో మంచి కార్యక్రమం జరుగుతుందనుకోండి, ఊళ్ళో వాళ్ళగా దగ్గర కాబట్టి ఆ ఊళ్ళో వాళ్ళ అదృష్టం అంటాం మనం. అదే పై ఊళ్ళ నుంచి వచ్చి ఆ కార్యక్రమానికి వచ్చారు కదా, వాళ్ళు కష్టపడి వచ్చారే తప్ప వాళ్ళు అదృష్టవంతులే, ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ ఊళ్ళో ఉండి కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళలేని వారు దురదృష్టవంతులే కదా. అలా కొన్ని జన్మలకి కొంచెం అవకాశం వచ్చింది అని చెప్తారు ఇక్కడ. అంటే ఆ జన్మలో చదువుకున్న వాడి జన్మ గొప్పది, శాస్త్రాలు చదివిన గొప్ప జన్మ గొప్పది అంటే అర్థం ఏంటంటే వాడికి అవకాశం ఎక్కువ, చదువుకున్నాడు కనుక శాస్త్రాలు చదివి తెలిసిన వాడు కనుక త్వరగా తరించగలడని. అయితే మిగిలిన వాళ్ళు కూడా శాస్త్రం చదువుకుని తెలుసుకోవచ్చు కదా. అందుకే జన్మ ఇచ్చాడంటేనే అవకాశం ఇచ్చాడని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి జన్మ ఒక అవకాశం. అందుకే ఆయువు అంటే అవకాశం. ఈ కోణంలో ఆలోచించండి. భగవంతుడు ఆయువు ఇచ్చాడంటే మనం బాగుపడడానికి అవకాశం ఇచ్చాడని అర్థం. ఇంకా ఒకరోజు ఆయువు ఉందన్నా ఇంకా నీకు ఒకరోజు అవకాశం ఇచ్చాడని అర్థం చేసుకోగలగాలి. అయితే గర్భస్థ జీవుడి యొక్క విషయాన్ని అద్భుతంగా పురాణాలు చెప్తున్నాయి. అందులో పితృగర్భం నుంచి మాతృగర్భంలోకి ప్రవేశించి, అంటే జీవుడు మొట్టమొదట తండ్రి ఎందుకు సూక్ష్మ రూపంలో ఉంటాడు, తర్వాత మాతృగర్భంలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన దగ్గర నుంచి మొదటి మాసం నుంచి క్రమంగా ఆ పిండము ఎలాగ పెరుగుతుంది అనే దాన్ని పురాణములు చక్కగా చెప్పాయి. నేడు ఉన్నటువంటి విజ్ఞాన శాస్త్రానికి ఏమాత్రం విరుద్ధం కాకుండానే తెలియజేశారండి. అది కూడా గమనించవలసిన మరొక అంశం. అలా క్రమంగా పెరుగుతూ 7వ మాసం వచ్చేటప్పటికల్లా అప్పటికి సప్తధాతువులు ఇవన్నీ ఇంచుమించు శరీరం ఒక స్వరూపానికి వచ్చి అప్పుడు జీవునిలో జ్ఞానశక్తి ఉద్భవిస్తుంది అన్నారు. ఆరభ్య సప్తమాన్ మాసాల్ లబ్ధబోధోపి వేపిత అన్నారు. అప్పుడు వాడికి జ్ఞానశక్తి వస్తుంది. ఆ జ్ఞానశక్తి వచ్చినప్పుడు జఠర వేదన అంటే ఏంటో అప్పుడు తెలుస్తుందండి. అంటే ఆ గర్భంలో వాడు ఉన్నప్పుడు ఆ గర్భంలో ఉన్నటువంటి ఆ స్త్రీ యొక్క గర్భంలో ఉన్న పరిసరాల ప్రభావం, అక్కడున్న పదార్థాల ప్రభావం, అది మాలిన్యాలు అక్కడే ఉంటాయి, వేడిమి అక్కడ ఉంటుంది. ఆ స్త్రీ తీసుకున్న ఆహారం బట్టి ఒక్కొక్కప్పుడు సాంత్వన, ఒక్కొక్కప్పుడు వేదన కలుగుతుంది. అందుకే కడుపుతో ఉన్న తల్లి ఎలాంటి ఆహారం తీసుకోవాలో కూడా శాస్త్రంలో చెప్తుంటారు. ఎందుకంటే లోపలి వాడిని దృష్టిలో పెట్టుకు చెప్పాలి, వాడికి వేదన కలగనిది ఉండాలి. కానీ ఒక్కొక్కప్పుడు ఆమె తీసుకున్న ఆహారం వల్ల వాడికి వేదన కలుగుతుంటుంది. ఎలా ఉంటాడంటే వాడు బాధ ఆ సమయంలో దీన్ని వర్ణిస్తూనే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అంటారు శంకర భగవత్పాల్ వారు. మళ్ళీ పుట్టడం, మళ్ళీ పోవడం, మళ్ళీ మాతృగర్భంలో ఉండడం అన్నారు. ఈ విషయం ఒకటి ఆలోచించవలసిందండి. మాతృగర్భంలో ఉండడం ఒక దశ, తర్వాత కదా జన్మ.
ఒక లెక్కలో చెప్పాలంటే మాతృగర్భంలో ప్రవేశించడమే ఒక జన్మ అని చెప్పవచ్చు. కానీ మనకు తెలిసి ఈ శరీరంతో వచ్చినప్పుడు స్థితి గురించి ఆలోచిస్తే, ఒకతను అన్నాడు, నేను తల్లి కడుపులో లేనకుండానే వచ్చానండి అన్నాడు. ఇదేమిట్రా అలా మాట్లాడతావంటే, తల్లి కడుపులో ఉన్న విషయం నాకు ఒక్కడి జ్ఞాపకం లేదు కనుక, ఏది జ్ఞాపకం లేదు కనుక నేను తల్లి కడుపులో ఉన్నాననడానికి ఆధారం ఏమిటి అంటే వాడికి ఏం చెప్తామంటే మూర్ఖుడు అనడం తప్ప. అలాగా తల్లి కడుపులో ఉన్నప్పుడు పరిస్థితి ఒక్కటి జ్ఞాపకం లేదు కనుక నేను తల్లి కడుపులో లేను అనేది ఎంత అవివేకమో, గత జన్మలు గుర్తులేవు గనక గత జన్మలే లేవు అనడం కూడా అంతే అవివేకం తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఇది వివేకంతో గ్రహించవలసిన అంశం ఇక్కడ. అందు మాతృగర్భంలో ఉన్నప్పుడు ఆ సప్తమ మాసంలో వాడి కొంచెం జ్ఞానం అనేది వస్తుంది. ఆ జ్ఞానంతో మరొక విశేషం ఏంటంటే, ఆ తల్లి గర్భంలో అతడు అనుకోకుండా ఒక ఆసనం ఉంటుంది. అంటే అందులో స్థితి. ఆ ఆసనం ఎలాంటిదంటే గత జన్మలు గుర్తుకొస్తాయి ఆ ఆసనంలో. భూమి యందు కూడా అలాంటి స్థితిలో ఆసనం వేయగలుగుతూ గుర్తు రావచ్చు, కానీ అందరూ ప్రయత్నించడం కూడా కష్టమే. ఎవరు యోగశాస్త్రంలో బాగా ప్రవీణుడైనటువంటి వాడు ఎవడో వేయగలడేమో, వాడు గత జన్మలు గుర్తుకొస్తాయి. అప్పుడు అనుకుంటాడు, నేను ఏ శరీరం ధరిస్తే ఆ శరీరమే నేను అనుకుంటూ ఆ శరీరానికి సంబంధించిన సుఖాల కోసం ప్రాకులాడుతూ ఆ శరీరానికి కొన్ని సంబంధాలు ఏర్పరచుకుని ఆ విషయాలతో వ్యక్తులతో ముడిపడిపోయి వాటి కోసం తప్పించుతూ జన్మ వ్యర్థం చేసుకున్నాను. ఈ జన్మైనా సార్థకం చేసుకుని మరి జన్మ లేకుండా ఆ పరమాత్మ సాయుధ్యం పొందాలనే ఒకానొక వివేకం కాసింత కలుగుతుందట సప్తమ మాసంలో ప్రతి వ్యక్తికి కలుగుతుందండి. ఆ విషయం మన భాగవతం చెప్తుంది, అందులోనే చెప్పుకుంటున్నాం. ఇదే విషయం మనకి దేవీ భాగవతం కూడా చెప్తుంది. అంటే పురాణాలు మారే కానీ ఋషులు జ్ఞానం మారలేదు, అంతా ఒకటే కనబడుతుంది ఇక్కడ. అప్పుడు వాడు చేసేటువంటి స్తోత్రం ఒకటి ఉంది, భగవంతుని స్తోత్రం చేస్తాడు. ఆ భగవంతుడు విష్ణువో అమ్మవారో శివుడో రాముడో ఎవరో ఒక భగవంతుడు అంతే. ఆ భగవంతుని స్తుతిస్తున్నాడు. అది ఏమిటంటే, యస్త్వత్ర బద్ధయవ కర్మభిరావృతాత్మా భూతేంద్రియాశయమయీమవలంబ్య మాయాం ఆస్తే విశుద్ధమవికారమఖండబోధమాతప్యమాన హృదయే వపితం నమామి. దీని భావం ఏంటంటే, ఈ తల్లి గర్భంలో నేను మాయను ఆశ్రయించి పుణ్యపాప కర్మల చేత కప్పబడి ఉన్నాను. నిజానికి ఈ శరీరం అనే బంధం ఏర్పడుతూ ఉంటే మాయలో పడుతున్నాం. మాయ వల్ల శరీరం, శరీరం వల్ల మాయ, ఇది ఒక చక్రం వెళుతుంది. కనుక దీని నుంచి బయటపడడానికి నేను ఆ పరమాత్మను ఆశ్రయిస్తున్నాను. ఆయన ఎవరైతే తప్పించి ఆశ్రయిస్తున్నారో వారి హృదయంలో స్ఫురిస్తాడు. గొప్ప మాట అన్నాడు ఇక్కడ. అంటే సంతప్త హృదయంలో స్ఫురించువాడు అన్నారు ఇక్కడ. భూతేంద్రియాశయమయీం అవలంబ్య అనే మాట చెప్పారు ఇక్కడ. ఆతప్యమాన హృదయేవపితం నమామి. తపించేవాడు హృదయంలో స్ఫురిస్తాట భగవంతుడు. గొప్ప మాట ఇక్కడ. అంటే అందరికీ భగవంతుడు స్ఫురించడంటే వాడు తపించడం లేదని అర్థం. ఈ తపించడాన్నే తపస్సు అంటారండి. తపించడం అంటే వివేకం, జ్ఞానంతో తనలో తాను ఆలోచించుకుని తానేమిటో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ భగవంతుడిని ఆశ్రయిస్తే భగవంతుడు వారి హృదయంలో జ్ఞానబోధగా స్ఫురిస్తాడు. అదే తపించే హృదయంలో స్ఫురించేవాడనే మాటకు అర్థం.
అలా స్ఫురించే పరమాత్మ ఎలా ఉంటాడంటే విశుద్ధమైన వాడు, నిర్వికారుడు, అఖండ జ్ఞానస్వరూపుడు. అలాంటి పరమాత్మకు నమస్కరిస్తున్నాను. నిజానికి నేను శరీరాదులు కానిప్పటికీ కూడా శరీరమే నేననే భ్రాంతిలో పడి ఈ శరీర ఇంద్రియాన్ని తృప్తిపరిచే విషయాల కోసం ప్రాకులాడుతూ నా స్వస్వరూపాన్ని మరచిపోతూ ఉండడం చేతనే ఇన్ని జన్మలు ఇన్ని మాతృగర్భాల్లోకి వెళుతున్నాను. ఈ జన్మ నేను సార్థకం చేసుకుంటాను. నాకు ప్రకృతి కూడా ఎవడి నియామకుడో, అంటే నాకు అంటే జీవునికి, ప్రకృతికి అంటే శరీరాల్లో ఉన్న పంచభూతాలకు, బయట ఉన్న పంచభూతాలకు కూడా ఎవడు నియామకుడో, ఎవడు సర్వజ్ఞుడో ఆ పరమపురుషుని ఆశ్రయిస్తున్నాను. అందుకే మానవ జీవనంలో ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఈశ్వరాశ్రయం, అది ముఖ్యం. ఈశ్వరుణ్ణి ఆశ్రయిస్తూ పెద్దల ద్వారా శాస్త్రము ద్వారా ధర్మం తెలుసుకుంటూ జీవించాలి. అలా జీవిస్తాను అని ఆ సమయంలో అనుకుంటాడు. కానీ మళ్ళీ ఆ భంగిమ మారుతుంది. తను నవమాసాలు అవగానే బయటకు వస్తాడు. బయటికి రాగానే పతితో భువ్యసృంముత్రే విష్టాభూరివ చేష్టతే రూరూయత గతే జ్ఞానే విపరీతాం గతిం గతః. బయటికి రాగానే లోపల ప్రసూతి పవనాల చేత తొయ్యబడతాడన్నారు ఇక్కడ. బయటికి రావడం ప్రసవం అయ్యేటప్పుడు లోపల గాలులు తోస్తాయి. అలా బయటికి రాగానే ఎందుకంటే అన్నీ మన ప్రమేయంలో ఉన్నామా, ఉన్నా అక్కడ ఉందామనుకున్నా ఉండలేము, బయటకు వచ్చేద్దామనుకున్నా రాలేము. ఎప్పుడు రావాలో అప్పుడే రావాలి. అలా బయటకు వచ్చినప్పుడు ఏడుస్తూ వస్తాడు. ఆ సమయంలో ఇంతవరకు అనుకున్నవన్నీ మర్చిపోతాడు. మళ్ళీ జీవుడు ఈ శరీరంతో వచ్చిన తర్వాత అక్కడి నుంచి కూడా వివరించిందని పురాణములు. శరీరంతో వచ్చిన తర్వాత తాను ఈ శరీరంలో ఉన్న అన్న భావం ఏర్పడడానికి కొంతకాలం కలుగుతుంది. ఆ పుట్టినప్పుడు నుండి అత్యంత శైశవ దశలో ఈ శరీరము నేను, నా పేరు ఇది అనే భావం ఉండదు. శరీరం క్రమక్రమంగా పెరుగుతున్న కొద్దీ ఈ శరీరం నాది అనే భావం ఈ శరీరం నేననే భావంగా ముదిరిపోతుంది. ఆ తర్వాత దాని నామము, లోక వ్యవహారము, ఆ లోక వ్యవహారమే తాను తనవి అనుకుంటూ సాగుతుంటుంది. ఈ సాగుతున్నప్పుడు కొంతమంది వివేకవంతులు ఇది ధర్మము, ఇది జ్ఞానము అని తెలుసుకొని ధర్మబద్ధంగా జీవిస్తూ, అలా ధర్మబద్ధంగా జీవిస్తున్నప్పుడు ఒక్కొక్కప్పుడు అవరోధాలు ఏర్పడవచ్చుగాక. పైగా నా ఇష్టం అని చాలామంది జీవిస్తుంటారు. నువ్వెవడికి చెప్పడానికని తల్లిదండ్రులు కూడా అంటుంటారు, పెద్దవాళ్ళని అంటారు. అయినా నా జీవితం మీద మీరెవరు చెప్పడానికి అనే వాళ్ళు కూడా మనకు కనబడుతుంటారు. ఎవడి మటుకు వాడు జీవిస్తే అది పశు జీవితం అండి. ధర్మబద్ధంగా జీవించినప్పుడు ఉత్తమ మానవ జీవనం. ఇవాళ సుఖం కోసం ఏదైనా చేసామనుకోండి, తర్వాత సుఖం కూడా లేని దుస్థితిని అనుభవించక తప్పదు, ఇది సత్యం. అందుకే అనుభవం కలిగిన వాళ్ళు, శాస్త్రం తెలిసిన పెద్దలు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదని చెప్తారు. అలా ధర్మబద్ధంగా జీవించినట్లయితే తర్వాతైనా సద్గతులు సజ్జన్మం రావచ్చు. ఆ ధర్మంగా ఉంటూ దైవాన్ని ఆశ్రయించి వివేక వైరాగ్యాలు కలిగి జ్ఞానం సంపాదిస్తే ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకోవచ్చు.
అక్కడి నుంచి వివరిస్తూ కొంతమంది రెండు ప్రయత్నాలు చేయరు. అంటే ధర్మం కోసం కానీ అదేవిధంగా జ్ఞానం కోసం కానీ ప్రయత్నించకుండా సుఖపడడమే లక్ష్యంగా ప్రవర్తిస్తున్నటువంటి వారు చివరికి విపరీత పరిణామాలు ఇహ జీవితంలోనే అనుభవిస్తారని చెప్తున్నాడు ఇక్కడ. అందుకే ఇంద్రియాలు బాగా పనిచేసినప్పుడు, యవ్వనంతో ఉన్నప్పుడు ధర్మాన్ని లక్ష్య పెట్టకుండా ప్రవర్తించడం తీరు ఇప్పుడు ఎక్కువ కనబడుతుంది మనకి. దీని విపరీత పరిణామాలు శారీరకంగా ఆరోగ్యం మీద ముందు చూపిస్తుంది. ఎవరికైతే ధర్మబద్ధమైన క్రమశిక్షణ జీవితం ఉండదో వారికి అనేక రుగ్మతలు చిన్నతనంలోనే రావడం మనం నేడు చూస్తూ ఉన్నటువంటి అంశములే. అది మొదట ధర్మహాని వల్ల ఇహ జీవితంలోనే ప్రమాదం. ఎందుకంటే తర్వాత జన్మ నమ్మను, నువ్వు నమ్మకపోయినా ఉంటుంది, ఏం చేస్తాం మనం? రేపు ఎలా ఉంటుందో నమ్మలేం, జన్మల్ని ఎలా నమ్మగలం? అందుకే భవిష్యత్తు గురించి మనం ఏం ధీమా చెప్పగలం? ఇవాళ ఇంద్రియాలు ఉన్నంత బలంగా తర్వాత ఇంద్రియాలు ఉంటాయని చెప్పలేం కదా. అందుకే మనం ఏర్పడుతున్న అనుబంధాలు కానీ మనం చేస్తున్న చేష్టలకు కానీ పూర్వజన్మ కర్మల ప్రభావం ఉంటుంది. అయితే ఇదే మాట పెట్టుకుని పూర్వజన్మ కర్మల ప్రభావం ఉన్నప్పుడు వాటి ప్రకారం ఏదొస్తుందో అనుభవిస్తాం కదా, ఇప్పుడు ఎందుకు నేను జాగ్రత్తగా ఉండాలని ప్రశ్న రావచ్చు. అయితే పూర్వజన్మ కర్మల ప్రకారం రేపు భోజనం అదే వస్తుంది అనుకోవట్లేదు కదా, మనం వండుతున్నాం, సంపాదించుకుంటున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. అందుకే గత జన్మలు భగవంతుడు ఎందుకు గుర్తుంచడంటే వాటి వాసనలు బట్టి పుడతావు కానీ గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదయ్యా, కానీ గత జన్మల వల్ల ఇది అనుభవిస్తున్నాను మాత్రం గుర్తుంటే చాలు. కనుకనే ఇప్పుడు నువ్వు ఆ కర్మల్ని, ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల్ని రెండింటిని సవరించుకోవాలంటే ధర్మబద్ధంగా జీవించు. అది ముందు చెప్పారు ఇక్కడ. ధర్మబద్ధంగా జీవిస్తే దుర్గతులు ఉండవు, సద్గతులు ఉంటాయి. రెండవది ఏంటంటే ధర్మబద్ధమైన జీవితంలో ధర్మబద్ధమైన కర్మను ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యు. ఇది ముఖ్యమైన విషయం. ఇలా చేసినట్లయితే చిత్తానికి శుద్ధం ఏర్పడి లోపల దివ్యత్వం నీకు అనుభవానికి వస్తుంది. ఎందుకంటే భగవంతుడు అంతర్గతంగా అంతర్యామిగా శక్తి రూపంగా ఉంటాడు, చిచ్చక్తి రూపంగా ఆయన అనుభవానికి వస్తాడు. వచ్చినప్పుడు నీ అల్పత్వం పోతుంది. ఈ శరీరము, ఈ చుట్టూ ఉన్నవి ఇవన్నీ విడిచిపెట్టి సర్వవ్యాపకమైన భగవంతునితో నీకు తాదాత్మ్యం కలుగుతుంది, ఆయన అనుగ్రహం లభిస్తుంది. అది సద్గతులను ఇస్తుంది, ఉత్తమ గతిని, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. అందుకే మనం ఈ జన్మలో ధర్మబద్ధమైన కర్మలు ఆచరిస్తూ ఈశ్వరుణ్ణి ఆశ్రయించినట్లయితే అప్పుడు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖదుఖాలని ఆయన మార్చడు. మనం అనుకుంటాం ఇవాళ ఇన్ని పారాయణలు చేస్తే, ఎంత చేస్తే సత్ఫలితాలు లభిస్తాయని ఆ పుస్తకాల్లో ఉంది కదండి అని కొందరు అంటూ ఉంటారు. ఇది ఎలాంటిది అంటే, రోగం వచ్చిందనుకోండి, రోగం వస్తే ఔషధం వాడతాం మనం. అయితే రోగం ప్రారంధం వల్ల వచ్చింది కానీ అనుభవించేద్దాం అనం కదా, ఔషధం వాడతాం. ఒక్కొక్కప్పుడు ఔషధం వాడడం వల్ల రోగం తగ్గుతుంది, ఒక్కొక్కప్పుడు ఔషధం వాడినా తగ్గదు. అంటే అర్థం ఏంటంటే ఆ ప్రారబ్ధానికి ఔషధం వాడితే తగ్గిపోయేటువంటి ప్రారబ్ధం కూడా దాగి ఉందని అర్థం. అలాగే మనం చేసేటువంటి అనుష్ఠానములు కూడా ఒక్కొక్కప్పుడు దోషాలను తొలగించి దుఃఖాన్ని తొలగిస్తాయి. అందుకే ఇది చదివితే ఆయుష్ వృద్ధి చెందుతుంది, అనారోగ్యాలు పోతాయంటే ఫలితం ఎందుకు లభిస్తుంది అంటే దానికి సంబంధించిన కర్మ కూడా ఉంటుంది గతంలో, ఫలానా చేయడం వల్ల అది పోతుంది. అయితే కర్మలో కూడా రెండు భాగాలు ఉంటాయి, సాధారణం, అసాధారణం. సాధారణమైన ప్రారబ్ధం అయితే మనం చేసే అనుష్ఠానాల పోతుంది, అసాధారణ ప్రారబ్ధం అయితే అనుభవించక తప్పదు. కానీ భగవంతుడిని ఆశ్రయించినప్పుడు అసాధారణ ప్రారబ్ధమైన కష్టం అనుభవిస్తున్నా భగవంతుడిని ఆశ్రయించాం కనుక ఏం జరుగుతుంది అంటే దాని తీవ్రత తగ్గుతుంది. ముందు జరిగేది తీవ్రత తగ్గుతుంది. రెండవది ఏమిటి అంటే వివేకం వచ్చి దాన్ని తట్టుకునే శక్తి వస్తుంది. ఎందుకంటే సంఘటనల్ని మార్చలేకపోయినా బుద్ధికి జ్ఞానం ఉంటే శాంతి లభిస్తుంది. ఆ జ్ఞానం భగవంతుడు ఇస్తాడు. అందుకే కర్మల్ని మార్చలేకపోయినా మన బుద్ధితో భగవంతుడిని ఆశ్రయించి బుద్ధిని మార్చుకోవచ్చు. ఇది తెలుసుకోవాలి. అయితే బుద్ధి కర్మానుసారిని అన్నారు కదా, అంటే నిజం కావచ్చుగాక, కానీ అందుకే కొందరికి భగవంతుడిని ఆశ్రయించి బుద్ధి పుడుతుంది, కొందరికి పుట్టట్లేదంటే అది కూడా కొత్త వేరే కర్మానుసారిని. అన్నీ కర్మానుసారిని బ్రతకట్లేదు కదా మనం, కొన్ని మనం స్వతంత్రిస్తున్నాం, నిర్ణయిస్తున్నాం. అందుకే భగవంతుణ్ణి పెద్దల మాటల ద్వారానో, శాస్త్ర బోధ ద్వారానో, లేదా తనంత తానో మూడు విధాల ధర్మంపై భగవంతుని స్పృహ కలుగుతుందండి. ఒకటి, ఎవరైనా పెద్దవాళ్ళు చెప్తే వినడం వల్ల. రెండవది శాస్త్రజ్ఞానం వల్ల. మూడవది గత జన్మ పుణ్య విశేషం వల్ల వచ్చిన సహజ భక్తి వల్ల. ఈ మూడింటి వల్ల ధర్మస్పృహ, భగవత్స్పృహ కలుగుతుంది. ఉదాహరణ, ప్రహ్లాదుడు ఉన్నాడు. అతనికి విష్ణు భక్తి ఎలా వచ్చింది అని సందేహం వచ్చింది హిరణ్యకశిపుడికి. వెంటనే గురువుల్ని మందలించాడు. మీకు మీ వద్దకు చదువుకోవడానికి పంపితే మీరు ఇలాంటి పాఠాలు చెప్తారంటే మేము చెప్పలేదు, ఎక్కడ నేర్చాడో తెలియదు, ఇకనైనా బుద్ధి బాగు చేసి తెస్తామని తీసుకెళ్ళి మళ్ళీ తెచ్చారు. తెచ్చినప్పుడు మళ్ళీ అదే చెప్పాడు ఆయన. అప్పుడు హిరణ్యకశిపుడు కోపం ఉంచుకుని, మీరు చెప్పకపోతే ఎక్కడి నుంచి వస్తుంది అంటే, మేము చెప్పలేదు, నీ పుత్రుడికి ఇతరుడు చెప్పలేదు, మరి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక మాట అంటారు ఇక్కడ పోతన గారు, ఇది ఎంతయు నైజమనీష అన్నారు ఇక్కడ. అంటే అతనికి సహజంగా బుద్ధి పుట్టింది. అంటే అవతలి వాళ్ళ వల్ల కలిగే బుద్ధి ఒకటైతే మనకి సహజంగా కలిగే బుద్ధి ఒకటి ఉంటుంది. అందుకే సహజంగా కలగాలి. అయితే కొందరికి సహజంగా దుర్బుద్ధులు ఉంటాయి, కొందరికి సహజంగా సద్బుద్ధులు ఉంటాయి. ఇవి గత జన్మ పుణ్య విశేషం వల్ల ఏర్పడతాయి. అందుకో మాట చెప్పారు, కోటి జన్మార్జిత పుణ్య భవే భక్తి ప్రజాయతే అని మాట అన్నారు. కోట్ల జన్మల పుణ్య విశేషం చేతనే భగవంతుడి మీద భక్తి కలుగుతుంది. కోట్ల జన్మలు అనేది అతిశయోక్తి కాదండి. ఇవాళ మనం ఇక్కడ ఉన్నామంటే ఎన్ని జన్మలు ఎత్తేమో, ఎత్తిన ప్రతి జన్మలోనూ ఈ శరీరం నేను అనుకోవడం అలవాటైపోయింది కనుక మళ్ళీ ఈ జన్మలోనూ ఈ శరీరం నేను అనుకుంటున్నాం. అది అలవాటు మీద ఏర్పడింది. దీనికి పూర్వాభ్యాసం అంటారు ఇక్కడ. కానీ ఏ శరీరం ధరిస్తే అదే నేను అనుకుంటున్నాం కనుక ఈ శరీరం పోతే మళ్ళీ శరీరం వస్తుంది. అదే కానీ శరీరానికి అతీతమైన పరమాత్మ గురించి చింతన చేస్తే మళ్ళీ శరీరాలు సుఖదుఖాలు ఉండవు కదా అని గొప్ప వివేకాన్ని, జీవితాన్ని ఇంత చక్కగా అర్థం చేసుకుని పూర్వజన్మ, తర్వాత జన్మ, ఈ జన్మలో యొక్క గతులు ఇన్నిటినీ చక్కగా తెలియజేశారు వేద జీవనంలో. దాన్ని ఆధారం చేసుకుని వేదం చెప్పిన ఆ విజ్ఞానాన్ని పురాణములు కానీ గీతాది శాస్త్రములు కానీ చక్కగా బోధించాయి. అందుకే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అనేటువంటి మాట అనేక జన్మల పుణ్య విషయం చేత ఒకడు జ్ఞాని అయి నన్ను పొందుతున్నాడు అనే మాటను కూడా కృష్ణ పరమాత్మ గీతలో చెప్పాడు.
ఆ జన్మ ఈ జన్మే కావాలని ప్రతివాడు అనుకోవాలండి. అంతేగాని ఇంకా చాలా జన్మలు ఉన్నాయని అనుకుంటే కష్టాలకు స్వాగతం పలికినట్టు. ప్రతివాడు కూడా ఈ జన్మను చరితార్థం చేసుకోవాలనుకోవాలి. అదే సుఖంగా బ్రతకాలని ప్రతివాడు అనుకుంటాడు, జంతువు కూడా అనుకుంటాడు సుఖంగా బ్రతకాలని. కానీ ధర్మంగా బ్రతకాలి, జ్ఞానంగా బ్రతకాలి అనుకోవడమే మానవ జన్మ యొక్క ప్రత్యేకత. అందుకే ఒక హద్దులో నడవాలి జన్మ, ఇష్టం వచ్చినట్టు కాదు, శాస్త్రం చెప్పినట్టు నడవాలి. ఇది జీవితాన్ని సార్థకం చేస్తుంది. ఇవాళ ఒక కోణంలో చూసి ఇదే సత్యం అనుకోవడం భ్రాంతి. దీని వెనకాల ఎన్ని సత్యాలు ఆధారమై ఉంటాయో అది దృష్టిని విశాలం చేస్తే శాస్త్రం చెప్పిన సత్యం అర్థమవుతుంది, జన్మని చరితార్థం చేసుకోగలం. స్వస్తి.